సోదరులారా, ఈ మన పొమగ్రనేటు ఫ్లవరింగ్ విషయంలో ఎక్కువ భాగం ఏంటంటే ఈ ఫ్లవరింగ్ బడ్స్ అనేవి కాండానికి దగ్గరగా, ఇంకోటి నోట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. నోట్స్ అండ్ ఇంటర్నల్ నోట్స్ అంటే రెండు రకాలుగా, ఇంటర్నల్ నోట్స్, నోట్స్ అని రెండు రకాల ఉండే కాండము పరిసరాలలో ఈ ఫ్లవరింగ్ బడ్స్ అనేవి ఏర్పడటానికి సహాయపడతాయి అన్నమాట. మీరు చూడొచ్చు, ఈ నోట్స్ ఏంటంటే కాండం మీద అక్కడక్కడ అంటే మీకు చిన్న చిన్న కోణాలుగా అంటే జాయింట్లా కనపడతా ఉంటుంది అనమాట. చిన్న చిన్న ఒక ఉబ్బెత్తు, దాన్ని గణకం అంటాం యాక్చువల్గా, దాన్ని ఉబ్బెత్తుగా ఉంటుంది అనమాట. ఆ కాండం మీద ముళ్ళు ఉంటుందిగా, ముళ్ళుకి కింద ఆ ఏరియాలో ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఏంటంటే ఎక్కువగా ఆకులు కానీ ఈ ముళ్ళు కానీ ఎక్కువగా ఏర్పడే ఈ ప్రాంతాలు అన్నమాట. ఓకే, ఈ పుష్పాలు అనేవి ఏంటంటే ఎక్కువగా మనకి ఏదైతే ఫ్లవరింగ్ వస్తుందని అనుకుంటాం కదా మనం, ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ అని, ఓరే మా ఫ్లవరింగ్ డ్రాప్ అయింది, మా ఫ్లవరింగ్ బాగాలేదు, ఫ్రూట్ సరిగ్గా కాలేదు అంటాం చూడండి. ఈ ఫ్లవర్స్, ఈ ఫ్లవరింగ్ మొగ్గలన్నీ కూడా ఈ నోట్స్ దగ్గరే ఏర్పడతాయి అన్నమాట. గుర్తుపెట్టుకోండి సోదరులారా, నోట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అంటే ముళ్ళుకు కింద భాగంలో కాండానికి సెంటర్లో ఉంటాయి అన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇదేంటంటే పుష్ప అంటే మన యొక్క ఈ ఫ్లవర్స్ అనేవి ఏంటంటే బాగా పెరగటానికి, ఎదుగుదలకు దానికి కావలసిన అన్ని రకాల పోషకాలు ఏంటంటే ఆ నోట్స్ నుంచి సరఫరా అవుతాయి అన్నమాట. గుర్తుపెట్టుకోండి. అంటే ఆ నోట్స్ అనేవి ఎంత ఇంపార్టెంట్ అర్థం చేసుకోండి. ఆ నోట్స్నే మనము రకరకాల బయోస్టిమ్యులేటివ్, రకరకాల యాసిడ్స్, అమినో యాసిడ్స్, రకరకాల ఎంజైమ్స్ కొట్టి మనం హార్మోన్స్ కొట్టి దాన్ని యాక్టివేట్ చేసుకుంటాం. ఓకే, అది సెకండ్, తర్వాత మాట్లాడదామండి. ఇంకోటి ఏంటంటే ఇంటర్ నోట్స్ అని ఇంకోటి ఉంటుంది. అంటే ఇది కాండానికి మన ఇప్పుడు గుణకం అని చెప్పుకున్నాం కదా నోట్స్ అని, దానికి మధ్యలో ఉండే దాని ప్రాంతాన్ని ఏంటంటే ఇంటర్నల్ నోట్స్ అంటారు. ఇదేంటంటే ఒక్కొక్కసారి ఏంటంటే మొక్కలో హార్మోన్ అనేది ఇంబ్యాలెన్స్ కావటం వల్ల ఏంటంటే మొగ్గలు ఎక్కువగా ఏంటంటే నోట్స్కి అంటే మొగ్గలు ఎక్కువగా ఫ్లవరింగ్ బడ్స్ ఏంటంటే మన యొక్క నోట్స్కి అంటే నోట్స్కి చాలా దగ్గర అతుక్కొని ఉంటాయి అన్నమాట. ఒకసారి చూసారుగా మీరు, ఒకదానికి నాలుగు కాయలు పడతా ఉంటాయి. చూసారు కదా, ఇందాక వీడియోలు చూపించాను, 4 3 అట్లా ఒకదానికి పడతా ఉంటాయి. దాన్ని ఏంటంటే ఇంటర్నల్ నోట్స్ అంటారన్నమాట. ఆ ఏరియాలోనే ఫ్లవర్స్ అనేవి ఎక్కువ పడతా ఉంటాయి అన్నమాట. సో అది కూడా ఒక అడ్వాంటేజ్, మీన్స్ ఇంటర్నల్ నోట్స్ నుంచి అట్లా కూడా మనకి ఫ్లవరింగ్ బడ్స్ రావడానికి ఆస్కారం ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే మామూలుగా లేటరల్ షూట్స్ అని ఉంటాయి. లేటరల్ షూట్స్ ఏంటంటే మన ప్రధాన కాండం నుంచి ఈ యొక్క అంటే చిన్న చిన్న బ్రాంచెస్ అనమాట. మన మెయిన్ కాండం ఉంటుంది కదా, దాని నుంచి చిన్న చిన్న పిల్ల కాండాలు అంటే చిన్న చిన్నవి ఉంటాయి కదా, మళ్ళీ చిన్న కాండాల్లాగా ఉంటాయి కదా, మళ్ళీ పెద్ద కాండానికి మళ్ళీ అతుక్కొని చిన్న చిన్న కొమ్మలు ఉంటాయిగా, ఆ కొమ్మలు కూడా ఖచ్చితంగా పూలు రావడానికి అది కూడా మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. మనం చూసాంగా, మాకు స్టెమ్ముకు రాలేదు సార్, చివర్లో కొమ్మలో చివర్లో పడ్డాయి కాయలు, అందువల్ల కాయ బాగా బరువు రాలేదు అనుకుంటాం మనం, అదనమాట. అంటే అక్కడ కూడా మన యొక్క ఫ్లవర్స్ అనేవి అంటే ఫ్రూట్ అంటే ఫ్లవర్ నుంచి ఫ్రూట్ అయింది అనుకోండి, ఆ ఫ్లవర్ అక్కడ కూడా ఎక్కువగా వచ్చుద్ది అనమాట. కానీ మన ఏదైతే మనం ఇవి చిన్న చిన్న లేటరల్ షూట్స్ అంటాం చూడండి, ఇప్పుడు ఏదైతే అన్నాను కదా చివర్లో ఉండి చివర్లో కాయబడ్డది సార్ బాగా బరువు రాలేదు, స్టెమ్ముకు పడాలి బాగా అనుకుంటాం కదా, అట్లనే ఈ చివర్లో పడేదాన్ని తోకలు అంటాం మనం యాక్చువల్గా, దాన్ని లేటరల్ షూట్స్ అంటాం. అవేంటంటే ఎక్కువగా తీసేయటం వల్ల ఏంటంటే మన యొక్క దాన్ని ఎక్కువ కట్ చేయటం వల్ల ఏం జరుగుద్దంటే ఎక్కువ పూలు రావటానికి మంచి ఒక పరిమాణం అంటే పూల సంఖ్య పెంచడానికి ఇది ఒక మంచి ప్రక్రియ అనమాట. సో ఇట్లా కట్ చేయటం వల్ల ఏంటంటే గొప్పగా పడుతూ ఉంటాయి అనమాట. అంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ అంటే ఎక్కువ ఫ్లవర్స్ పడతాయి. ఇది సోదరులారా. ఇంకోటి ఏంటంటే మన యొక్క ఈ పూల మొగ్గ అంటే పూలు దాని యొక్క చిన్న చిన్న మొగ్గలు ఉంటాయిగా, అవి మనం ఎక్కువగా ఎలా ఏర్పడితే దాని మీద ఏర్పడాలంటే ఎలాంటి మనం స్ప్రే చేసుకోవాలి. అందులో ఏంటంటే మనకి మెయిన్ హార్మోన్లు అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. సైటోకైనిన్స్ మరియు జిబ్బరెలిక్స్ వంటి హార్మోన్స్ అంటే గ్రోత్ ప్రమోటర్స్ అంటారు. ఇవి వాడటం వల్ల ఏంటంటే నోట్స్ దగ్గర ఏంటంటే ఎక్కడైతే నోట్స్ ఉన్నాయో, చిన్న చిన్న నోట్స్ ఉన్నాయో ఆ నోట్స్ దగ్గర ఏంటంటే నీకు ఎక్కువగా పూలు పట్టడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. సో అందుకనే మనం ఈ సైటోకైనిన్స్ కానీ మనం షాప్కి వెళ్తే ఉంటారు బాబు ఈ సైటోకైనిన్స్ వాడు, లేకపోతే మీకు బ్రాసోఫిట్ తెలుసు, అది సైటోకైనిన్స్, అది బ్రాసోఫిట్ వాడే ఉంటారు మీరు అందరూ. ఇంకోటి ఏంటంటే జిబ్రలిన్స్ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, అది కూడా. ఇది వాడటం వల్ల ఏంటంటే మనకి ఎక్కడైతే నోట్స్ ఉంటాయో ఖచ్చితంగా అక్కడే మనకి 100% స్టెమ్ మీద కాయలు పట్టడానికి ఛాన్స్ ఉందన్నమాట. అంటే ముళ్ళుకి కాండానికి మధ్యలో పడుతుంది అనమాట. సో అది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇంకోటి ఏంటంటే ఇలా చేయటం వల్ల ఏంటంటే దాని యొక్క ఆక్సిన్ అంటే ఆక్సిన్ అంటారు దాన్ని, లోపల ఉండేదాన్ని ఆక్సిన్ అంటే దాని యొక్క స్థాయి కూడా ఏంటంటే బ్యాలెన్స్ కాకుండా ఇది మనల్ని ఈ వాటర్ వల్ల ఏంటంటే ఆక్సిన్స్ అనేవి బ్యాలెన్స్ కాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట కాండాన్ని, నోడ్ అనమాట, గుర్తుపెట్టుకోండి. ఓకే, మామూలుగా ఏంటంటే ఇంకోటి వాస్కులర్ సిస్టమ్ అని ఇంకోటి ఉంటుంది. అంటే దాని యొక్క మెయిన్ మనం నాడి అంటాం చూడండి, మన నాడి ఇట్లా ఉంది, నాడి బాగాలేదు అంటాం చూడండి, నాడి మన నాడి ఎట్టుంటుందో మొక్కలకు నాడి అనమాట. దాన్ని ఏంటంటే వాస్కులర్ సిస్టమ్ అంటాం అనమాట. ఈ యొక్క నోడు దగ్గర పూలు ఏర్పడటానికి ఏంటంటే దాని అంటే ఆ నోట్స్ అంటే చెప్పాను కదా, చిన్న ఎత్తుగా ఏందో గీసినట్టు ఉంటాయి అక్కడ, అదే నోట్స్ అని ఇందాక చెప్పుకున్నాం మనం ఆల్రెడీ. అక్కడ ఏంటంటే ఎక్కువగా ప్లోయం, ఆ ప్రదేశం ఏంటంటే ప్లోయం మరియు జైలం అంటే నోట్స్ వద్ద ఏంటంటే ఎక్కువగా మొగ్గలు బాగా ఏర్పడటానికి కారణం ఏంటంటే అక్కడ ప్లోయం, ఇంకోటి ఏంటంటే జైలం అనేది రెండు రకాల పోషక పదార్థాలు వాటికి బాగా అందుబాటులో ఉంటాయి అన్నమాట. ఈ ఇందువల్లనే ఎక్కువగా నోట్స్ దగ్గరనే మొగ్గలు పూలు పడతా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఓకే సోదరులారా, ఇంకో నెక్స్ట్ విషయం ఏంటంటే మనకి కాండం మీద కూడా కాండం ఒకటి, ఇంకోటి దాని మీద పడే వెలుతురు అంటే దానికి లైట్ ఎక్స్పోజర్ అంటాం మనం. ఆ లైట్ కూడా ఏంటంటే కాండాల అంటే కాండాలకి సూర్యరశ్మి ఎప్పుడైతే దాని మీద పడుతుందో డైరెక్ట్గా ఆ వేడి కూడా ఏంటంటే ఖచ్చితంగా ఆ యొక్క పూల శాతం అనేది ఎక్కువగా రావటానికి ఆస్కారం అన్నమాట. అర్థమైందిగా? అంటే లైట్ అనేది పట్టడం ఏంటంటే ఆ నోట్స్ దగ్గర నుంచి ఏంటంటే దాన్ని మనం గరం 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 చేయాలి, వేడి చేయాలంటే చూడండి, అట్లనే ఆ నోట్స్ మీద పట్టడం వల్ల ఏంటంటే ఆ సూర్యప్రకాశ శక్తి, ఆ వేడి వల్ల ఏంటంటే అక్కడి నుంచి ఎక్కువగా మనకి ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఓకే, ఇంకోటి ఏంటంటే ఈ మామూలుగా ఈ కాండం పైన ఏంటంటే ఎక్కువగా సూర్యరశ్మి పడటంతో ఏంటంటే ఆ పుష్పాలు అనేవి ఏంటంటే 100% డ్రాప్ కావు సోదరులారా, గుర్తుపెట్టుకోండి. పుష్పాలు ఎక్కువ డ్రాప్ అవుతూ ఉంటాయి, అంటే పూలు పడ్డ పూలు ఏంటంటే ఎక్కువగా డ్రాప్ అవుతూ ఉంటాయి. ఇలా చేయటం వలన ఇలాంటి రెండు రకాల ప్లోయం అని జైలం చెప్పాను కదా మీకు, అలాంటి ఏంటంటే మనము నోడ్స్కి దగ్గర బాగా అందుబాటులో ఇవ్వటం వల్ల ఏం జరుగుతుందంటే పూలు డ్రాప్ అనేది జరగదు. పూలు డ్రాప్ కావు, అంటే పూలు రాలిపోవు, మగ పూలు ఆడపూలు అనుకుంటాంగా. ఈ ఫీమేల్ పూలు ఏంటంటే రాలిపోవు. ఖచ్చితంగా మనకి ఎక్కడెక్కడ మనకి బాగా కాయలు పడాలనో మన నిర్దేశించిన ప్లేసుల్లోనే ఖచ్చితంగా మనకి సహాయం చేస్తాయి అన్నమాట సోదరులారా. సో ఇది మెయిన్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ పూలు బాగా రావాలంటే ఏంటంటే మంచిగా ప్రూనింగ్ చేసుకోవాలి సోదరులారా. ఓకే, ఎక్కువ ఏంటంటే ఈ పిల్ల కాండాలు ఉంటాయి చూడు, మెయిన్ కాండానికి పక్కన అనుకుంటే చూడు పిల్ల కాండాలు, ఆ కాండాలు ఏంటంటే ఎక్కువగా మనకి మీరు చూడొచ్చు నోట్స్ అని, అంటే చిన్న చిన్నగా అనుకున్నాం మనం నోట్స్ అని, ఆ నోట్స్ ఏంటంటే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మీరు చూస్తే అంటే నోట్స్ అంటే ముళ్ళు కింద ఉండే నోడ్స్, ముళ్ళదే ముళ్ళు కింద ఉండే నోడ్ అనమాట. ఓకే, గుర్తుపెట్టుకోండి. సో ఇదేంటంటే ఈ యొక్క పూలు, ఈ పూ మొక్కలు ఏంటంటే ఈ యొక్క పుష్పాల మొగ్గలు ఎక్కువ ఏంటంటే ఏర్పడాలంటే ఈ పిల్లకాండాలు మరియు ఈ నోట్స్ అనేవి ఏంటంటే ఇక్కడ ఉంటాయి కాబట్టి దాన్ని మనం వాటిని ఎక్కువగా అంటే ఆ రెండింటిని ఎక్కువగా మనం పెంచాలన్నమాట. ఇంకోటి ఏంటంటే పాత పోయిన పంట అవశేషాలు కానీ బాగా పొడుగ్గున్న కాండాలు ఇవి ఉంటాయి కదా మొత్తం మన పాత రోజులే, అవన్నీ ఏంటంటే దాదాపుగా ఏంటంటే మనం కత్తిరించేసేయాలన్నమాట. అలా కత్తిరటం ఏం జరుగుద్దంటే మనము పోషకాలు ఇచ్చినప్పుడు ఏంటంటే పొటాషియం ఒకటి, బోరాన్ ఒకటి, ఈ యొక్క రెండు ఏంటంటే మనకి ఎక్కువగా పూలు పట్టడానికి చాలా ఉపయోగపడతాయి, గుర్తుపెట్టుకోండి సోదరులారా. ఈ పొటాషియం కానీ ఈ బోరాన్ ఏంటంటే ఈ బోరాన్ అనేది ఏంటంటే పుష్పాలు ఎక్కువ రావటానికి అంటే పూలు ఎక్కువ పట్టడానికి మనకి చాలా ఉపయోగపడతాయి సోదరులారా. వీటిని ఎక్కువగా ఏంటంటే మనము పిచికారీ చేసుకోవాలి సోదరులు, అంటే మనం స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకోవటం ఏంటంటే బాగా ఏంటంటే ఎమ్మటే కనెక్ట్ అయిపోద్ది అనమాట. మనం అలా చేయటం వల్ల ఏంటంటే దానికి కావాల్సిన ఈ రెండు ఐటమ్స్ ఏంటంటే ఇమీడియట్గా దొరుకుతాయి అన్నమాట సోదరులారా. ఓకే, సో మెయిన్ ఇంకోటి ఏంటంటే ఈ వేడి అంటే మన తేమ అంటే గాలిలో ఉండే ఉష్ణోగ్రతలు అంటే కోల్డ్ స్ట్రెస్ అంటాం మన దాన్ని. ఈ తక్కువ ఉష్ణోగ్రతలు ఏంటంటే సోదరులారా ఈ పుష్పాలు అనేవి, పుష్పాల మొగ్గలు ఏంటంటే ఏర్పడటానికి అంత అనుకూలమైనది కాదనమాట. అంటే వేడి బాగుండాలి. ఆ టైంలో ఏంటంటే తక్కువ ఉష్ణోగ్రతలు ఉండటం, చల్లగాలు ఉండటం వల్ల ఏంటంటే ఈ పూల ఏర్పడే శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది సోదరులారా. ఓకే, ఇంకోటి ఏంటంటే లో హ్యూమిడిటీ అంటే ఎక్కువ తేమ కూడా ఏంటంటే తేమ తక్కువ ఉండటం కూడా ఏంటంటే మనకి ఈ పుష్పాలు అంటే ఈ యొక్క పూలు అనేవి ఏర్పడటానికి సరైన సహాయం అందదన్నమాట. అంటే తేమ అనేది తక్కువ ఉండటం కూడా ఈ మొగ్గలు ఎక్కువగా రావటానికి ప్రాబ్లం అవుతుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఈ విధమైన మెయిన్ ఉంటాయి అన్నమాట సోదరులారా. ఇంకోటి, ఈ యొక్క పుష్ప మొగ్గలు కాండాల మీద ఎక్కువగా ఏంటంటే నోడ్స్, మళ్ళీ పిల్ల కాండాలు, ఇంకోటి మనకి కొత్తగా పెరుగుతున్న ఆకుల సమీపంలో ఏర్పడతాయి, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ పుష్ప అంటే ఈ చిన్న చిన్న పూలు అంటాం చూడు మనం దానిమ్మ ఫ్లవర్స్ అంటాం మనం. అదేంటంటే కాండం మీద చిన్న చిన్న నోట్స్ అంటే ముళ్ళు కింద ఈ కాండం అంటే మన యొక్క కడ్డీ దాని యొక్క ఆరోగ్యం. ఇంకోటి ఏంటంటే మంచి అన్నీ బాగుండటం వల్ల ఏంటంటే దాని యొక్క పూల యొక్క ఏర్పడే శాతం అనేది ఎక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి సోదరులారా. సో ఇన్ని రకాల బెనిఫిట్స్ అనేవి మనకి ఉన్నాయి సోదరులారా. ఓకే, ఈ బడ్ ఏంటంటే బడ్ అంటే మనం ఎక్కువగా ఈ బడ్స్ ఏర్పడటం కోసం ఏంటంటే సోదరులారా మనము ఎక్కువగా మనం ఏం వాడాలంటే సైటోకైనిన్స్ అని ఉంటుంది, మీకు ఆల్రెడీ మార్కెట్లో దొరుకుతుంది. ఈ సైటోకైనిన్స్ కెల్స్ ఎక్స్ట్రాక్ట్ అంటే ఈ యొక్క యాక్చువల్లీ ఈ ఎక్స్ట్రాక్ట్స్ అనమాట. ఇవి మీకు బ్రాసోఫిట్ చెప్పాను కదా మీకు, దాన్ని ఎక్కువ వాడటం వల్ల ఏంటంటే బడ్స్ అనేవి చాలా తొందరగా వస్తాయి సోదరులు, గుర్తుపెట్టుకోండి, చాలా ఫాస్ట్గా వస్తాయి అనమాట దాన్ని వాడటం వలన. ఓకే, ఈ సైటోకేస్డ్ ఈ బయో స్టిమ్యులెంట్స్ వాడటం వలన చాలా పంటల్లో మనం చూసాం సోదరులారా, ఫ్లవర్ సెట్టింగ్ మటుకు పర్ఫెక్ట్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి సోదరులారా. ఇది కనుక కొట్టకుండా కనుక మీరు ముందుకు వెళ్ళిపోతే మీరు అనవసరంగా ఇబ్బందులు పడతారు, ఖచ్చితంగా మీరు వాడాల్సిందే. ఇంకోటి ఏంటంటే ఈ జిబ్బరెలిన్స్ అనమాట. ఈ జిబ్బరెల్లి కూడా ఏంటంటే అంటే మనకు పడే ఫ్లవర్స్ని తొందరగా అంటే వేగం చేస్తుంది అన్నమాట బాగా, అంటే తొందర తొందరగా పూలు పట్టడం కోసం ఈ జిబ్బరెల్లి అనేది ఉపయోగపడుతుంది అన్నమాట సోదరులారా. ఈ GA3 అంటారు దీన్ని, లేకపోతే GA 4417 అంటారు. డిఫరెంట్ డిఫరెంట్ మిశ్రమాలు ఉంటాయి అన్నమాట. వీటన్నిటిని ఏంటంటే మనం స్ప్రే చేసుకోవటం వల్ల ఏంటంటే ఈ బడ్ ఫార్మేషన్ ఏంటంటే ఎక్కువగా ఏంటంటే తోకలు ఉంటాయి కదా, తోకల ఆకృతిలో లేకపోతే పొడవుగా రకరకాల విధానంతో మనకి దాని యొక్క డెవలప్మెంట్ కనపడుతూ ఉంటుంది. మీకు తోకల ఆకృతులు ఉంటాయి అన్నమాట, కొంచెం తోకల్లాగా, అంటే తెలుసుగా మీకు చిన్నగా వచ్చినప్పుడు లోపల నుంచి ఆ నోడ్ నుంచి చిగురు వచ్చినప్పుడు ఎట్ట కనపడుద్ది, సో ఆ విధంగా మనకి ఏంటంటే తోక అంటే చిన్న తోక ఈకలాగా వచ్చినట్టు కనపడుతూ ఉంటుంది అనమాట. ఓకే, ఈ స్ప్రే ఏంటంటే కరెక్ట్ టైంలో చేయాలి సోదరులారా. అదే కనుక మనం పిచ్చి పిచ్చిగా మన ఇష్టం మనం చేస్తానంటే మొదటికే మోసం సోదరులారా, గుర్తుపెట్టుకోండి. దీంతో పాటు ఏంటంటే ఇంకోటి అమినో యాసిడ్స్ అనేది ఇంకోటి ఉంది, అమినో ఆమ్లాలు అంటాం మనం సోదరులారా. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. దీన్ని ఎందుకు వాడాలి అంటే మనం సో దీన్ని అమినో ఆమ్లాలు వాడటం వల్ల ఏంటంటే మొక్కల్లో మెయిన్ దాని యొక్క ఎనర్జీ మెటబాలిజం అని ఉంటుంది ఒకటి. మెటబాలిజం దాన్ని చాలా ఫాస్ట్గా చేసేట్టు చేద్దాం అనమాట. అంటే మెటబాలిజంని చాలా ఫాస్ట్గా వేగవంతం అంటే చాలా తొందరగా చేస్తుంది అనమాట ఇది వాడటం వల్ల, అమినో యాసిడ్స్ వాడటం వల్ల. ఇంకోటి ఈ యొక్క ఆర్గినిన్ అని ఉంటుంది, ప్రోలైన్ ఉంటుంది, గ్లైసిస్. ఇవేంటంటే ఈ బడ్ పెరగటానికి, బడ్ పెరిగిన తర్వాత దాన్ని ఆరోగ్యంగా దాన్ని మంచిగా అంటే ఏ రోగాలు రాకుండా ఏది ప్రాబ్లం కాకుండా దాన్ని కాపాడటానికి ఏంటంటే ఈ ఆర్గనిస్ అని, ప్రోలైస్ అని, గ్లైసిస్ అని రకరకాల ఆమ్లాలు మార్కెట్లో దొరుకుతాయి సోదరులారా. ఇవి మీరు వాడటం వల్ల ఏంటంటే దాని యొక్క ఆరోగ్యాన్ని ఖచ్చితంగా 100కు 100% మెరుగుపరుస్తుంది సోదరులారా, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ సూపర్ అమినో ఆమ్ల సొల్యూషన్స్ ఈ వాడటం వల్ల ఏంటంటే నీకు ఇమీడియట్గా దాని యొక్క రిజల్ట్ మీరు చూడొచ్చు సోదరులారా. నెక్స్ట్ ఏంటంటే ఈ మన ఫ్లవరింగ్ ఎక్కువగా మనం తొందరగా అంటే తొందరగా ఫ్లవర్స్ రావాలంటే ఏమేం చేయాలి, మెయిన్ ఏమేమి రసాయనాలు వాడాలి అంటే కెమికల్స్ ఏం వాడాలి, ఫర్టిలైజర్స్ ఏం వాడాలి మనం చెప్పుకుంటూ వచ్చినాం. ఇప్పుడు మనం ఫర్టిలైజర్ చెప్పుకుంటాం అన్నమాట సోదరులారా. ఈ potassium nitrate KNO3 potassium nitrate ఇదేంటంటే ఇది వాడటం వల్ల ఏంటంటే ఫ్లవరింగ్ ఏర్పడటానికి చాలా ముఖ్యమైన ఒక ఎలిమెంట్ అనమాట సోదరులా, గుర్తుపెట్టుకోండి. ఈ పొటాషియం నైట్రేట్ వాడితేనే మనకి ఖచ్చితంగా ఫ్లవరింగ్ రావడానికి 100కు 100% దాన్ని ప్రేరేపిస్తుంది అనమాట ఫ్లవరింగ్ కావటానికి, గుర్తుపెట్టుకోండి సోదరులారా. ఇంకోటి ఇది వాడటం వల్ల ఏంటంటే దాని యొక్క ఫ్లవర్స్ యొక్క ఎక్కువ రావడానికి కారణం అవుద్ది, అదేవిధంగా దాని యొక్క నాణ్యత కూడా పెంచుద్ది అనమాట సోదరులారా. ఓకే, నెక్స్ట్ ఈ మొదటి దశలో ఏంటంటే తక్కువ మోతాదుల్లో 2KSO3ని స్ప్రే చేయాలి సోదరులారా. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి మనం పైన చెప్పిన విధంగా అన్ని రకాలుగా మనకి ఉపయోగపడుతుంది అనమాట, బడ్కి అన్నిటికి పూలకు రావడానికి. ఓకే, నెక్స్ట్ బోరోస్ సోదరులారా. ఇది వాడటం వల్ల ఏంటంటే మన యొక్క పూల నాణ్యత కానీ, పండ్ల యొక్క సెట్టింగ్ అంటే పండ్ల సెట్ అంటాం చూడండి, ఈ బోరోస్ అనేవి చాలా ఉపయోగపడుతుంది సోదరులారా. ఈ సాల్యుబుల్ బోరోస్ని మనము తప్పక పిచికారీ చేయాలి సోదరా. ఇలా చేయటం వల్ల ఏంటంటే మొక్కల నుంచి ఈ యొక్క ఫ్లవర్స్ అనేవి కింద పడిపోవటానికి కారణమైన మెయిన్ ప్రాబ్లమ్స్ని ఇది సాల్వ్ చేస్తుంది సోదరులు. అంటే ఇది వాడటం వల్ల ఏంటంటే ఫ్లవర్ అనేది డ్రాప్ కాదనమాట సోదరులారా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చెప్పుకునే గొప్ప గొప్ప ఎలిమెంట్ ఏంటంటే సోదరులారా సల్ఫర్. ఇదేంటంటే ఇది వాడటం వల్ల ఏంటంటే మనకి పూలు అనేవి చాలా శక్తివంతంగా కాంతివంతంగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది సోదరులారా. ఈ థయోసల్ఫేట్ సొల్యూషను లేదా ఫోల్ సల్ఫర్ అనేది మనం ఉపయోగించడం వల్ల ఏంటంటే దీని యొక్క డ్రాపింగ్ అంటే డ్రాప్ కాకుండా, అంటే దానికి ఏమంటారంటే జస్ట్ ఒక్కోటి ఏంటంటే ఊరికనే రాలిపోతూ ఉంటుంది. మీరు చూసి చూడ చెట్టు కింద పెట్టిన కుప్పలు కుప్పలు రాలిపోతూ ఉంటాయి. అలా రాలిపోకుండా గట్టిగా అతుక్కునేటట్టుగా ఇది కాపాడుతుంది సోదరులారా. ఓకే, నెక్స్ట్ ఈ యొక్క పండ్లు ఏర్పడటానికి కూడా సోదరులారా మనము ఇంకొక రకమైన ఎలిమెంట్ వాడాలి సోదరులారా. ఇది కాల్షియం నైట్రేట్, మీకు ఆల్రెడీ తెలిసింది. ఇది వాడటం ఏంటంటే మనకి పండ్ల ఆకృతి కానీ అన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. నెక్స్ట్ మెగ్నీషియం సల్ఫేట్ వాడచ్చు సోదరులారా. ఇది కూడా ఫోటోసింథసిస్ ఇవన్నీ మనకి మెరుగుపరచడం ద్వారా పండ్లు ఏంటంటే బాగా పక్వానికి రావడానికి ఉపయోగపడుతూ ఉంటుంది సోదరులారా. నెక్స్ట్ జింక్ సల్ఫేట్ ఉంది సోదరులారా. జింక్ సల్ఫేట్ ఏంటంటే మీకు పండు కాయ కానీ, దానికి కావాల్సిన మంచి సైజులు కానీ, దానికి కావాల్సిన పోషకాలను బాగా దాని అంటే అన్ని రకాలుగా పండ్లకి ఏమేమి కావాలో మొత్తాన్ని ఈ జింక్ సల్ఫేట్ ఇస్తుంది సోదరులారా. సో ఇదే విధంగా సోదరులారా మీరు ప్రతి ఎలిమెంట్ ఏంటంటే సోదరులారా మీ ఎవరైతే నియరెస్ట్ డాక్టర్ ఉంటారో, ఎవరైతే ఏం చెప్తున్నారో వాళ్ళ యొక్క ప్రిస్క్రిప్షన్ కూడా మీరు ఫాలో చేయాలి సోదరులారా. ఎందుకంటే ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే జనరల్ సోదరులారా, బట్ ఇది చేసుకుంటా మీ ఎవరైతే మీ కన్సర్న్ డాక్టర్ ఉన్నాడో, ఎవరైతే కన్సర్న్ మీ యొక్క కన్సల్టెంట్ ఉంటారో వాళ్ళు చెప్పిన విధంగా మీరు వాళ్ళని చూసి వాళ్ళు చెప్పిన విధంగా మీ పంట యొక్క స్థితిని బట్టి దానికి ఉన్న రకరకాల ప్రభావితం, రకరకాల పరిస్థితులను బట్టి మీరు మీ చేలో మీకు కావలసిన విధంగా మీరు మీకు కావలసిన మందులు మీరు స్ప్రే చేసుకుని సోదరులారా. ఓకే, ఇదే చేయాలని లేదు సోదరులారా, అది నేను చెప్పినంత స్టాండర్డ్ అనమాట. బట్ తర్వాత చేలో ఏం జరుగుతుంది, దానికి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, మీ మొక్కలు ఎట్లా ఉన్నాయి, మొక్కలు కింద ఉన్నాయా పైన ఉన్నాయా, మొక్కలు అవన్నీ మీకు మీ డాక్టర్ తెలుసు సోదరులారా. అంతేగా, అది విషయం.